ఓకే అందరండి నమస్కారం హాయ్ హాయ్ ఇందాక అమ్మ ఎంతో చక్కగా మెసేజ్ ఇచ్చారు కదా ఇక్కడ నుంచి విన్నారా ఇక్కడి నుంచి విన్నారా ఎక్కడి నుంచి విన్నారా ఇక్కడ నుంచి వింటే ఇక్కడికి చల్లిపోతుంది ఇక్కడి నుంచి విన్నారా ఇక్కడించి విన్నారా ఇక్కడి నుంచి వింటే ఇంటికెళ్ళక కూడా ఉంటుంది మనం ఇక్కడికి ఉంటుంది అవునా కదా మరి ఎక్కడి నుంచి వినారో మీ ఇష్టం మన ఎక్కడ టైం పాస్ వచ్చావా లేదా దేనికోసం వచ్చావు సో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను పత్రిజీ మనందరికి ఫ్రీడమ్ ఇచ్చేదా అవునా లేదా ఎస్ నో ఓకే ఆ ఫ్రీడమ్తో పాటు రెస్పాన్సిబిలిటీ ఉండాలా లేదా అది ఎక్కడ కనిపించండి స్వేచ్ఛ ఉంది స్వేచ్ఛతో పాటు అమితమైన బాధ్యత ఉండాలి ఆ బాధ్యతాయుతంగా పనిచేసే వాళ్ళు ముందరికి వెళ్తారు బాధ్యత ఇస్ వెరీ వెరీ ఇంపార్టెంట్ బాధ్యత అంటే మనం ఏది ఇస్తే మన మనకి అదే వస్తుంది కర్మ సిద్ధాంతం మనకి పత్రిక నేర్పించారు కదా మనం మనం ఎంత ఎంతమంది ఫాలో అవుతున్నాం ఫ్రీడమ్ అని పేరు చెప్పాలి మన ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నాం మనం మాట్లాడే మాట మనం చేసే చేతలు మనం ఆలోచించే ఆలోచనలు ఆ శక్తి అంతా ఎలా అందరినీ ప్రభావం చేస్తుంది ఎలా అన్నింటినీ ప్రభావితం చేస్తుంది అనేది మనం ఆలోచించట్లే మనం చెప్పాలనుకో చెప్పేయాలి చేసేయాలనుకో చేసేయాలి ఆలోచించాలి ఆలోచించాలి అంతే లేకపోతే మనం కడుపు ఆగదుగా రెడీగా ఉన్నారా లేదా తీసుకోవడానికి ఎదుటి వాళ్ళకి ఎలా ప్రభావం చూపిస్తుంది అని ఎందుకు ఆలోచించట్లేదు మనం ఎదుటి వాళ్ళు రెడీగా ఉన్నారా లేదా చూడాలి కదా లేదు నేను చెప్పాలనుకుని చెప్పాలి సో ఫ్రీడంతో పాటు బాధ్యత కూడా తీసుకోండి మనం ఏం చేసినా మనకి తిరిగి వస్తుంది మన కర్మకు అతీతులం కాదు మనకి ఏదైనా సాధిస్తున్నాం వేరే వాళ్ళని తప్పు దోవ పడితే మనం కూడా తప్పు దోవ పడతాం కాదు ఖచ్చితం రెండవది ఏంటంటే వేరే వాళ్ళ వెలుగుతోటి మనము గడపలేము ఆయన ఏమన్నారు నా తెలుగు సరిగ్గా రాదు సారీ బియర్ లైక్ అంటూ యూర్ సెల్ఫ్ థ్యాంక్ యూ సార్ సొన్ననందా మేడం సదానంద యోగి గారి దగ్గర ఆయన వెలుగుని ఎలా సంపాదించుకోవాలో నేర్చుకున్నారు ఆయన ఆయన వెలుగుని సంపాదించుకున్నారు కాబట్టి పత్రిజీ అయ్యారు ఆయన వెలుగుతోటి మనము మన మన మనగడ ఉండకూడదు మన వెలుగుని మనమే సంపాదించుకోవాలి ఆయన చెట్టు అయ్యారు ఆయన చెట్టు నీడ కింద మనం ఉంటున్నాం మనం కూడా చెట్టు అవ్వడానికి ప్రయత్నించాలి కదా ఎంతసేపు మనం చల్లిని కాచుకుంటూ ఉంటాం చలి మంటని సో అమ్మ చెప్పింది తూచా తప్పకుండా అది సత్యం అది కొంచెం నిజాలు కొంచెం చేదుగానే ఉంటాయి కానీ తప్పదు మూడవ మూడవ విషయం ఏంటంటే మనం చేసే ప్రతిదానికి ఒక పర్పస్ ఉండాలి ఒక ఏముండాలి పర్పస్ ఒక లక్ష్యం ఉండాలి ఇక్కడికి ఎందుకు వచ్చామో మన పర్పస్ తెలుసుకోవాలి స్కూల్కి ఎందుకు వెళ్తున్నామో మన పర్పస్ తెలుసుకోవాలి ప్రతిచి చేసిన ప్రతి ఒక్క యాక్షన్కి ప్రతి ఒక్క చూపికి పర్పస్ ఉండేది ప్రతి ఒక్క మాటకి పర్పస్ ఉండేది లక్ష్యం ఉండేది మనం చేసే ఆలోచనలకి మనం మాట్లాడే మాటలకి పర్పస్ ఏంటి ఏంటి పర్పస్ ఏమి సాధించడానికి ఆలోచిస్తున్నాము ఏమి పొందడానికి మనం మాట్లాడుతున్నాము ఏమి చేయడానికి మనము చేస్తున్నాము ఆయన చేసే చూసే ప్రతి చూపికి పర్పస్ ఉండేది ఆయన చెయ్యూపుతే పర్పస్ ఉండేది ఆయన కదిలితే పర్పస్ ఉండేది కూర్చుంటే పర్పస్ ఉండేది ఫ్లూట్ వయసే పర్పస్ ఉండేది పర్పస్ లక్ష్యం మనం ఒకటి చేస్తుంటే ఎందుకు చేస్తున్నాము నాకు ఏం కావాలి నేను ఎక్కడికి వెళ్తున్నాను నేను ఉన్నానో మన యాంత్రికంగా జీవితం గడపడానికి ధ్యానం చేస్తున్నామా ఎరుకతోటి జీవితం గడపడానికి ధ్యానం చేస్తున్నామా తెలీదా తెలీదా మనకి మరి ఎరుకతోటి ఉంటున్నామా లేదా నేను ఇన్నేళ్ళు ధ్యానం చేస్తున్నాను అన్నేళ్ళు ధ్యానం చేస్తున్నారు ఎంతవరకు ఎరుకుతో ఉంటున్నారు ఎంతవరకు ఎరుకుతో జీవించగలుగుతున్నాము అవునా కదా ఎస్ నో ప్రతి ఒక్కటి చేసే దాని వెళ్ళనుకాల పర్పస్ ఏంటి నేను ఎందుకు చేస్తున్నాను నాకు ఏం కావాలి రెండు క్వశ్చన్స్ అడగండి నేను ఎందుకు చేస్తున్నాను నాకు ఏం కావాలి నేను ఎందుకు ఇది ఆలోచిస్తున్నాను నాకు ఏం కావాలని ఆలోచిస్తున్నాను నేను ఎందుకు ఇది మాట్లాడుతున్నాను నాకు ఏం కావాలని ఆలోచిస్తున్నా ఎందుకు ఇది చేస్తున్నాను నాకు ఏం కావాలని చేస్తున్నాను పర్పస్ పర్పస్ రెస్పాన్సిబిలిటీ లైట్ అర్థమైందా ఇక్కడ చూంటున్నారా ఇక్కడ చుంటున్నారు ఏమో మరి ఓకే సో పత్రిజీ టీచింగ్స్ మనము తీసుకుని వెళ్దాం ప్రాక్టీస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అమ్మగారు అన్నారు మెంబర్షిప్ ఎప్పుడూ ఫుల్ అయిపోయింది జీబీ ఫుల్ అయిపోయింది మెగాబైట్స్ ఫుల్ అయిపోయింది ప్రాక్టీస్ ఇస్ ఇంపార్టెంట్ ఎంత విన్నా అది ఆచరణలో పెడితేనే లాభం ఉంటుంది స్వేచ్ఛతో పాటు రెస్పాన్సిబిలిటీ ఉండాలి ఏం చేసినా పర్పస్ ఉండాలి వేరే వాళ్ళ లైట్ తోటి కాదు మన లైట్ మనమే వెలిగించుకోవాలి ఈ మూడు నేను చెప్పదలుచుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ மனதே